మ్యారేజెస్ అన్ని ఫెయిల్ అవ్వడానికి గల ప్రధానమైన కారణం ఏం చెప్పనా? మీకున్న అతి మూర్ఖమైన ప్రవర్తన. మీకున్న, సీరియస్గా చెప్తున్నా, అతి మూర్ఖమైన ప్రవర్తన. చాలామంది స్త్రీలలో నేను గమనించింది ఏంటంటే థర్డ్ పర్సన్కి అవకాశం ఇస్తారు. మీరు కూడా ఇవ్వకూడదు, మీరు ఇచ్చిన తప్పే అది. భార్యాభర్తలు ఈ ఇద్దరే ప్రపంచం. ఈ ఇద్దరు ప్రపంచంలోనికి ఇంకో మూన్ రావడానికి లేదు, ఇంకో వీనస్ రావడానికి లేదు, ఇంకో సాటర్న్ రావడానికి లేదు, ఇంకో గ్రహం రావడానికి లేదు, అప్పుడప్పుడు వచ్చి వెళ్ళడానికి కూడా లేదు. మీ ఇద్దరే ప్రపంచం. మీ ఇద్దరి మధ్యలో మూడో వ్యక్తి వచ్చాడంటే మీ జీవితం చిత్రమైపోతుంది. చూడండి, మనోహ తన భార్య పేరు అంటే మనకు తెలియదు, బైబిల్లో వారి పేరు గురించిన ఎవిడెన్సెస్ మనకు లేవు. కానీ దేవదూత ఒక థర్డ్ పర్సన్గా వచ్చి చెప్పిన తర్వాత ఆ తల్లి చేసిన ఫస్ట్ పని ఏం చెప్పనా? She did not maintain any secrets. అంటే భర్తతో మీరు సీక్రెట్లు మెయింటైన్ చేయకూడదు. ఏదైనా జరిగితే మీ నోట నుండి కాకుండా మొదట ఎవరో మీ భర్తకి జరిగిన విషయాన్ని చెప్తే మీ మీద లైఫ్లో ట్రస్ట్ రాదు. గమనించండి, ట్రస్ట్ మీ, ఒక్కసారి పురుషునికి ట్రస్ట్ పోయింది అని అంటే ఇక రాదు, అస్సలు రాదు. అది భార్య విషయంలో అస్సలు రాదు. నేను మళ్ళీ చెప్తున్నాను, థర్డ్ పర్సన్కి ఛాన్సెస్ ఇవ్వద్దు మీ మ్యారిటల్ లైఫ్లో. ఎవరైనా ఎంత క్లోజ్ అయినా సరే థర్డ్ పర్సన్కి అస్సలు రాకూడదు, థర్డ్ పర్సన్కి అస్సలు ఛాన్స్ ఇవ్వకూడదు. భర్తకు తెలియకుండా థర్డ్ పర్సన్ ఇంటర్ఫియరెన్స్ అనేది జరగకూడదు. అలా జరిగితే ఏమవుద్దో ఆదాము అవ్వల జీవితంలో మనకు తెలిసిందే. ఆదాము అవ్వలను దేవుడు చేశాడు. థర్డ్ పర్సన్కి నిజంగా అండి, ఈ తల్లి చేసినట్టు ఆనాడు అవ్వ చేస్తుంటే ఎంత బాగుండేది. అపవాది వచ్చి మాట్లాడగానే ఒక థర్డ్ పర్సన్ ఎంటర్ అవగానే ఆగు మా ఆయనను తీసుకొని వస్తా అని చెప్పి ఈ తల్లి ఏం చేసింది? దేవుని దూత వచ్చి చెప్తే ఏమన్నా చెప్పనా, మా ఆయనను తీసుకొని వస్తాను, ఆగండి, మా ఆయనను తీసుకొని వస్తాను. See, do not encourage such third person candidates అండి. థర్డ్ పర్సన్ క్యాండిడేట్స్ దయచేసి ఎంకరేజ్ చేయకండి.